ఇరవైన జరిగే చలో హైదరాబాద్ని జరిగే చలో హైదరాబాద్ని
జయప్రదం చేయండి, జయప్రదం చేయండి.
పరిష్కరించాలి విద్యారంగ సమస్యలను.
పరిష్కరించాలి, పరిష్కరించాలి.
పరిష్కరించాలి విద్యారంగ సమస్యలను.
పరిష్కరించాలి, పరిష్కరించాలి.
జయప్రదం చేయండి ఈ నెల ఇరవై జరిగే చలో హైదరాబాద్ను.
జయప్రదం చేయండి, జయప్రదం చేయండి.
జయప్రదం చేయండి ఈ నెల ఇరవై జరిగే చలో హైదరాబాద్ను.
జిందాబాద్.
చదువుతూ పోరాడు.
చదువుకై పోరాడాలి. పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్లను పరిష్కరించాలి.
విడుదల చేయాలి.
విద్యారంగ సమస్యలను
పరిష్కరించాలి, పరిష్కరించాలి.
కేటాయించాలి ఉపాధ్యాయులను.
కేటాయించాలి, కేటాయించాలి.
భర్తీ చేయాలి ఖాళీగా ఉన్న ఉపాధ్యాయ పోస్టులను.
భర్తీ చేయాలి, భర్తీ చేయాలి.
జిందాబాద్, జిందాబాద్.
ఎస్ఎఫ్ఐ జిందాబాద్.
జిందాబాద్ ఎస్ఎఫ్ఐ.
జిందాబాద్, జిందాబాద్.
పైన జరిగే ఎస్ఎఫ్ఐ మహాగర్జనను
జయప్రదం చేయండి, జయప్రదం చేయండి.
జయప్రదం చేయండి. ఈ నెల ఇరవై ఒకటిన జరిగే మహాగర్జనను పరిష్కరించాలి విద్యారంగ సమస్యలను.
జయప్రదం చేయండి, జయప్రదం చేయండి. పరిష్కరించాలి, పరిష్కరించాలి.
ఎస్ఎఫ్ఐ కరీంనగర్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో చలో హైదరాబాదు ఎస్ఎఫ్ఐ మహాగర్జన పోస్టర్ ఆవిష్కరణ చేయడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం పెండింగ్లో దాదాపు మూడు సంవత్సరాలకి విద్యార్థులు రావాల్సిన స్కాలర్షిప్లు కావచ్చు, రియంబర్స్మెంట్లు కావచ్చు, పెండింగ్ ఉన్న పరిస్థితి ఉంది. దానివల్ల విద్యార్థులు అనేక ఇబ్బందులు పడుతున్న పరిస్థితి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో చూస్తున్నాం. దాంతోపాటు చాలా వరకు పాఠశాలలో ఈరోజు ప్రభుత్వ జూనియర్ కళాశాలలో కావచ్చు, ప్రభుత్వ జూ- పాఠశాలలో కావచ్చు, ఉపాధ్యాయ పోస్టులు ఖాళీ ఉండి ఈరోజు విద్యార్థులు ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఈరోజు ఉంది. దాంతోపాటు ఈరోజు కరీంనగర్లో చూసుకుంటే దాదాపు పదహారు మండలాలు ఉంటే ఏ మండలానికి కూడా పూర్తి స్థాయిలో ఎంఈఓ లేని పరిస్థితి ఉంది. దాదాపు పదహారు మండలాల్లో కేవలం మూడు మండలాలు మాత్రమే ఇన్ఛార్జి ఎంఈఓలు కొనసాగుతున్న పరిస్థితి ఈరోజు కరీంనగర్ జిల్లాలో ఉంది. దాంతోపాటు ఈరోజు కరీంనగర్లో విద్యా కేంద్రమైన విద్యా కేంద్రంగా ఉన్నప్పటికీ ఈరోజు కనీసం హాస్టల్ చదువుతున్న విద్యార్థులకు, సంక్షేమ హాస్టల్ చదువుకున్న విద్యార్థులకు కనీసం మెస్ కాస్మెటిక్ ఛార్జీలు పెరిగిన ధరలకు అనుగుణంగా లేక ఈరోజు అది పౌష్టికాహారం లోపిస్తున్న పరిస్థితి ఈరోజు కరీంనగర్లో చూస్తున్నాం. దాంతోపాటు అదేవిధంగా కరీంనగర్లో ఉన్న సైన్స్ వింగ్ కళాశాల ఈరోజు అనేక మంది విద్యార్థులను, మేధావులను అందించిన కరీంనగర్ సైన్స్ వింగ్ కళాశాలకు కనీసం ఈరోజు సొంత భవనం లేని పరిస్థితి ఉంది. ఈరోజు శిథిలావస్థలో ఉన్న పరిస్థితి ఉంది. నూతన భవనం ప్రారంభించి ఈరోజు ఇప్పటికి కూడా దాన్ని పూర్తి చేయలేని పరిస్థితి ఈరోజు ఉంది. కాబట్టి విద్యారంగ సమస్యలు పరిష్కరించాలి. ముఖ్యంగా కరీంనగర్ జిల్లాలో ఉన్న సైన్స్ వింగ్ కళాశాలకు ఈరోజు నూతన భవనం ఏర్పాటు చేయాలి. అదేవిధంగా కరీంనగర్లో అద్దె భవనాల్లో కొనసాగుతున్న సంక్షేమ హాస్టళ్లకు సొంత భవనాలు నిర్మించాలి. అదేవిధంగా షిఫ్ట్ వైజ్ నడుస్తున్న ఆర్ట్స్ కళాశాల కూడా నూతన భవనం నిర్మించాలని చెప్పేసి ఎస్ఎఫ్ఐ మహాగర్జన ఈరోజు నిర్వహించడం జరుగుతుంది. ఈ మహాగర్జనకు విద్యార్థులు, మేధావులు, కళాశాల యాజమాన్యాలు ఈరోజు అందరూ పెద్ద ఎత్తున సపోర్ట్ చేసి ఈరోజు మహాగర్జనను జయప్రదం చేయాల్సిందిగా ఈ విద్యార్థులను, మేధావులను కోరడం జరుగుతుంది. నా పేరు శ్రీకాంత్, ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి, కరీంనగర్.